Makara రాశి వారికి ద్వితీయ స్థానంలో రాహువు, తృతీయ స్థానంలో శని, సప్తమ స్థానంలో బుధుడు, షష్టమ స్థానంలో రవి గురువులు, పంచమ స్థానంలో శుక్రుడు, అష్టమ స్థానంలో కుజుడు. ప్రమాదకరమైనటువంటి అంశాలలో నుంచి కేవలంగా దైవ బలంతోనే మీరు బయటపడగలుగుతారు. మీరు ఊహించినటువంటి మంచి మార్పులు మీ జీవితంలో ఏర్పడతాయి. అంటే ఒకళ్ళ ద్వారా మీరు ఇబ్బంది పడడము, మధ్యవర్తి సంతకాలు చేయడం కావచ్చు, లేదా మీ డబ్బులు వాళ్ళకి ఇవ్వటం కావచ్చు, అవి ఇరుక్కుపోవడము, లిటిగేషన్ అవటము, చాలా అంటే చాలా ఇబ్బంది పడడము, మీరు నానా కష్టాలు పడి ఒకళ్ళని ఆశ్రయిస్తే వాళ్ళు ఇచ్చేటువంటి అండదండలతో ఈ లిటిగేషన్ లో నుంచి బయటికి రావడము, మీరిచ్చిన డబ్బులు వెనక్కి రావడము, ఇవన్నీ కూడా అనుకూలమైన వాతావరణానికి కారణమవుతాయి. ఈ విధమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఒకవేళ తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఎన్నో పూజలు చేసుకుంటున్నాము, ఎన్నో వ్రతాలు చేస్తున్నాము, మాకేం ఉపయోగం కనిపించట్లేదు అనుకున్నప్పుడు మీరు శ్రద్ధగా చేసుకోగలిగితే గురువులను ఆశ్రయించి ఈ పరిస్థితుల్లో నుంచి బయటపడడానికి మంత్ర ఉపదేశం తీసుకోగలిగితే సర్వదా శ్రేయస్కరంగా ఉంటుంది. అంటే మనం ఒక రూపాయి ఖర్చు పెట్టి ఒక పూజ కానీ ఒక ఏ వ్రతము చేయలేనప్పుడు మన సొంతంగా మన శక్తితోటి మనం చేసుకునేటువంటిది మంత్ర సాధన లేదా కనకధార స్తోత్రాన్ని ప్రతిరోజు చదవటం గాని వినటం గాని చెయ్యాలి. ఈ విధంగా అయినా కూడా మీరు చెయ్యండి, అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. కుటుంబం అంతా కూడా ఇబ్బంది పడటము, వాళ్ళకొచ్చిన సమస్య మీకు అంటుకోవడము, ఈ రకమైనటువంటి కంటేజియస్ ఫ్లూజు, వైరల్ ఇన్ఫెక్షన్స్ తో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాస్తంత రక్త పరీక్షలు చేయించుకోవడము, ఈ బ్లడ్ లో డెఫిషియన్సీస్ అనేవి బయటపడడము, ఇంజెక్షన్స్ కావచ్చు, లేకపోతే సెలైన్ బాటిల్స్ కావచ్చు, some kind of medical assistance, అంటే మెడికల్ గా తీసుకోవాల్సినటువంటి సపోర్టు తీసుకునే అవసరాలు పడచ్చు, లేదా మల్టీవిటమిన్ టాబ్లెట్స్ కావచ్చు. ఈ రకమైనటువంటి ఎక్స్టర్నల్ సపోర్ట్ మాత్రం మీరు తీసుకోవాల్సిన పరిస్థితులు, ఈ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోవచ్చు. వృత్తిరీత్యా అనుకూలమైన మార్పులు ఉంటాయి. వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఉంటాయి. వ్యాపారాన్ని మరింత అనుకూల మార్పుల కోసం ఈ కామర్స్, ఆన్లైన్లో క్రయ విక్రయాలు నడపగలిగితే బాగుంటుంది అన్న ఆలోచనలు పెరుగుతాయి. ఈ విధంగా విస్తరణ కోసం కొంతమందిని సంప్రదించడము, అనుకూలమైన వాతావరణం ఏర్పడవచ్చు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అంతంతపు మాత్రం ఫలితాలే కంటికి కనిపిస్తాయండి. హడావుడి కలిగించే అంశాలే ఎక్కువగా ఏర్పడతాయి. తీసుకున్న సబ్జెక్ట్ కరెక్ట్ కాదని, వెళుతున్న విధానం కరెక్ట్ కాదని ఈ రకమైనటువంటి కన్ఫ్యూజనే ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎక్స్పర్ట్స్ ని సంప్రదించండి, మంచి నిర్ణయం తీసుకోండి. ఇందులో మాత్రం ఏ కన్ఫ్యూజన్ పెట్టుకోవద్దు. ప్రతిరోజు హయగ్రీవ స్తోత్ర పారాయణ చేయండి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. కాలభైరవ పూజ ప్రతిరోజు చేసుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. రుణ సంబంధమైన సమస్యలు, వృత్తి వ్యాపారం ఎటు చూసినా సమస్యగానే ఉన్నట్లయితే కాలభైరవ పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మెడలో కాలభైరవ రూపుని ధరించండి.